జ్ఞానపీఠ పురస్కార గ్రహీత కళా ప్రపూర్ణ డాక్టర్ రావూరి భరద్వాజ గారి జీవన సమరం 12వ భాగం 31.1.24. వెదురుతో 1000 రకాలు. 50 ఏళ్ల కిందట సీతయ్య వయస్సు 20 ఏళ్ళు. ఈ మధ్యకాలంలో సీతయ్య చాలా మార్పులు చూశాడు. 2 ప్రపంచ యుద్ధాలు చూశాడు. మొదటి ప్రపంచ యుద్ధం గురించి సీతయ్య సరిగా చెప్పలేకపోయాడు, కానీ రెండో యుద్ధం గురించి బాగానే చెప్పాడు. ఆయన తమ్ముడు కృష్ణయ్య రెండో ప్రపంచ యుద్ధం అప్పుడు సిపాయిగా చేరాడు. 3 సంవత్సరాల పాటు కృష్ణయ్య అక్కడా ఇక్కడ తిరిగాడు. ఆఖరికి బర్మాలో చనిపోయాడు. చనిపోయే నాటికి కృష్ణయ్యకు 24 ఏళ్లుండే. అతగాడు మిలిటరీలో చేరకపోతే వాణ్ణి తన పనిలో ఉంచుకునేవాణ్ణన్నాడు సీతయ్య. ఆ రోజులే వేరు, ఆ జనమే వేరు. గుంటూరు పోవాలంటే రెండామడ దూరం చచ్చినట్టు నడిచేవాడు. 25 రూపాయలు పెడితే బండెడు బొగ్గులొచ్చే. 6 నెలల దాకా చేతి నిండా పని, కడుపు నిండా తిండి. ఇప్పుడేముందండి నా సోడే, నా పాడే, నా పచ్చి బద్దలు అన్నాడు సీతయ్య తిరుచూర్ణం దిద్దుకుంటూ. ఆ రోజుల్లో సీతయ్య ఇంటి చుట్టూరా బొంగులే ఉండే. బండి జల్లలు, గుమ్మెలు, కంకులెత్తే గంపలు. నేను చేసినట్టు చేసేవాళ్ళు తక్కువండి. మందపాటి బద్దతో బండి జల్ల అల్లానంటే 2 తరాలు చూసే. ఇక ఇళ్ల సీజన్ వచ్చిందంటే బువ్వ తినే తీరుబాటు కూడా ఉండేది కాదు. వడ్రపయ్య బొంగులు బిగించిపోయేవాడు. నేను నా బామ్మర్ది తడిక అల్లేవాడు. అప్పుడు నేను అల్లిన ఇల్లు ఇంకా రాళ్లలాగా ఉన్నాయి. ఇప్పుడేముందండి నా పాడే, నా పచ్చి బద్దలు అన్నాడు సీతయ్య. బుట్టు కడ్డీని తిరుచూర్ణం సీసాలో వేసి దాన్ని వంకెకు తగిలించి, వీడు మా పెద్దోడండి, 3 ఆడపిల్లల తరువాత పుట్టాడు. వాళ్ళమ్మ వెంకటేశ్వర స్వామికి మొక్కుకుంది, అందుకనే తిరుపతయ్య తిరుపతయ్య అని పేరు పెట్టా అన్నాడు సీతయ్య. లోపలి నుంచి గిన్నెల చప్పుడైంది. డేక్కుంటూ లోపలికి వెళ్ళాడు సీతయ్య. అంతదాకా నిశ్శబ్దంగా బుట్టలల్లుకుంటున్న తిరుపతయ్య తండ్రి అటు పోగానే బీడీ ముట్టించాడు.
గుప్పుమని పొగవది చెప్పడం ప్రారంభించాడు. మా నాన్నదంతా పరమ చేదస్తమండి. చెప్పిందే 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 మళ్ళా మళ్ళా చెప్పి ప్రాణాలు తీస్తాడు బాబాయ్ గారు. ఆయనకు మతి చెలించిందండి. ఆ మాట మేమంటే భగ్గుమని మండిపోతారు. నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు. అయినా నేను ఇంకా చిన్న పిల్లాళ్ళనుకుని మీద మీదకి వస్తాడు. కొట్టబోతాడు, నరుకుతానంటాడు, చీలుస్తానంటాడు. ఈయంతో చచ్చిన చావుగా ఉందండి అని విసుక్కున్నాడు కొడుకు తిరుపతి. తర్వాత మెల్లగా అసలు విషయంలోకి వచ్చి పూర్వానికి ఇప్పటికీ సంబంధం లేదన్నాడు. ఆ రోజుల్లో 25 రూపాయలు ఇస్తే బండెడు బొగ్గులొచ్చే మాట నిజమే. కానీ ఈ రోజుల్లో ఆ 25 రూపాయలకు 2 బొంగులు కూడా రావు. అవునండి, రావు. ఇదిగో చూడండి, పిడికెంత లేని ఈ బొంగు 4 రూపాయలు. దీన్ని చీల్చి అల్లితే 4 చేటల కన్నా రావు. ఒక్కోసారి రూపాయిన్నర, పావలు తక్కువ 2. చచ్చి చెడి 2 రూపాయలకు అమ్ముడు పోవటం కన్నా కష్టం. ఒక్కసారి చేట కొన్నారు అనుకోండి, 2 ఏళ్ల దాకా అదే పనిచేస్తుంది కదా. ఏమంటారు అన్నాడు తిరుపతయ్య. ఇంకో లావుపాటి వెదురు చూపించాడు. దీని పేరు పర్వతం బొంగు. ఇది అల్లటానికి పనికిరాదు, నిచ్చెనలు చేస్తాం. ఒక్క బొంగు 15, 20 దాకా ఉంటుంది. 2 బొంగులు కలిపి 15 2 15 30. మెట్ల కోసం ఇంకా 2 చిన్న బొంగులు కావాలి. 2 4 8 కలిసి మొత్తం 38. నిచ్చెన ఖరీదు 60 దాకా చెబుతామనుకోండి, 50, 55 కన్నా పలకదు. అంటే ఖర్చులు పోను 12 నుంచి 15 రూపాయలు మిగులు. మీరైనా రోజు నిచ్చెన కొంటారా? ఒక్కసారి కొంటే 30 ఏళ్ల దాకా పడి ఉంటుంది కదా. ఊరు మొత్తం మీద 10 నిచ్చెనలుంటే ఊరు ఊరంతా వాటితోనే సర్దుకుంటా. అవునా బాబు అన్నాడు తిరుపతయ్య. ఆ లావు బొంగులు పందిళ్లకు, పరంజాలకు, నిచ్చెనలకు తప్ప పనికి రావన్నాడు. ఏవి అల్లినా సన్న బొంగులతోనే అల్లా. బొంగు లావును బట్టి పొడుగును బట్టి ఒక్కో బొంగుతో 4-5 చేటలు తయారవుతాయి. అలాగే సైజును బట్టి 5, 6, 7 బుట్టలు తయారు చేయొచ్చు. 3, 4 దాకా జల్లెడలు కూడా అల్లచ్చు. ఒక్క మనిషి రోజుకు 5-6 చేటలు అల్లడం పెద్ద కష్టమేం కాదు అన్నారు. ఈ బొంగులన్నీ పైనుంచి వస్తాయండి, విశాఖపట్నం, రాజమండ్రి, జన్నారం, వరంగల్ నుంచి.
అడితి వాళ్ళు తీసుకొస్తారు. సైజుల వారీగా ఏరి లాట్లు పెడతారు. 100, 40, 50, 60 దాకా ఉంటాయండి. ఒక్కోసారి గుత్తేదారుల లారీ మీద తీసుకొచ్చి అమ్ముతారు. అయితే అప్పటికప్పుడు క్యాష్ పడేయాలి వాళ్ళు. ఉండి కొనుక్కుంటే మంచిది, కానీ ఉండాలిగా సార్. అందుకని 4-5 రూపాయలు ఎక్కువైనా అడితీల్లోనే తెచ్చుకుంటాం. ఈ వృత్తిలోకి అంటే వెదుళ్ళు చేయించి బుట్టలు, జల్లీలు, చేటలు, గంపలు, జల్లెడలు, తడికలు అల్లే వృత్తిలోకి ఇతర వృత్తుల వాళ్ళు రాలేదు అన్న మాట. కానీ ఇప్పుడు ఈ పరిశ్రమ కూడా మట్టి కొట్టుకుపోయే రోజులు వచ్చాయండి అన్న. ఏం వచ్చాయంటారు ఏమిటారు సార్? మీరు తెలిసే అంటున్నారా? గమ్మత్తుకంటున్నారు. ప్లాస్టిక్లు వచ్చాక ఇప్పుడు అన్నిటికీ అవే కదండి. ప్లాస్టిక్ బుట్టలు, గంపలు, జల్లెడలు, చేటలు వచ్చాయి. వెదురు బుట్టలు వాడటం నామోషి కింద తయారైపోయేలా. ఇంతవరకు సరే కదా. ఈ రోజుల్లో అన్నీ సిమెంట్ కొంపలే కడుతున్నారు కదా. పై తడికలు అల్లించే పని పోయిందిగా మాకు. పార్టిషన్కు పూర్వం తడికలుండేవి, ఇప్పుడు ఒంటి ఇటుక గోడ కడుతున్నారు. ప్లైవుడ్ పలకలన్నా పెడుతున్నారు. ఈ పని మా చేతుల్లోంచి పోయినట్టే కదా బాబు. ఇవన్నీ పోగా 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 ఇక మాకు మిగిలి చచ్చింది ఏమిటో మీరు చెప్పండి అన్నాడు తిరుపతయ్య చిరాకు పడు. అతన్ని మామూలు మనిషి చెయ్యటానికి చాలా టైం పట్టింది. మా వృత్తిని మేం తిట్టుకోకూడదు కానీ సార్, ఇంత ముదనష్టపు పని ఇంకోటి లేదు అంటే చూపించండి, ఉంటే చూపించండి. సామాన్లు కూడా పెద్దగా అవసరం లేదండి. ఓ కత్తి, ఇదిగో ఈ అమ్ము, ఈ వంకె దబ్బనం చాలు. ఈ కత్తితో ఎంత సన్నగానైనా బద్దను చేయించవచ్చు. మీ వల్ల కాదులేండి, ప్రాక్టీస్ కావాలి. కాగితమంత పల్చగా చీల్చాలంటే వెదురు మంచిది కావాలి. చూడండి అంటూ ఓ వెదురుని పల్చగా చీల్చి చూపించాడు తిరుపతి. ద్రాక్షకాయల సీజనప్పుడు కాస్త పని ఎక్కువగా ఉంటుంది. కమిషన్దారులు వచ్చి 1000, 2000, 3000 బుట్టలకు ఆర్డర్ ఇచ్చిపోతారు. ఒక్కో బుట్ట రూపాయి పావులా, రూపాయిన్నర చొప్పున అల్లిస్తారు. వాళ్ళేమో గిరాకీని బట్టి 2, 2.5కు అమ్ముకుంటారు. అన్ని ఖర్చులు పోను బుట్టకు పావలా 30 పైసలే మిగులుతాయి. కమిషన్ వాళ్లకు ముప్పావలా నుండి రూపాయి దాకా మిగులుతుంది. లాభమేనండి. అంత పెట్టుబడి మా దగ్గర ఉండదు కదా. వడ్డీకి తెస్తే గిట్టదు. బ్యాంకులేమో నన్ను నమ్మి నాకు మదుపు పెట్టవు. అందుకనే ఈ నా పిల్లలకు చదువు చెప్పిస్తున్నా. ఈ పనిలో పెట్టకుండా వాళ్ళన్నా ఉద్యోగాల్లో చేరితే వాళ్లతోనన్నా ఈ వృత్తి అంటే మా వంశంలో ఇది ఆఖరు వృత్తి అవుతుంది.
అన్నాడు తిరుపతయ్య భారం. ఉద్యోగాలు అంత సులభంగా దొరకవని, చదువుకున్న చాలామంది ఉద్యోగాలు లేక ఈ పుణ్యభూమిలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారని తిరుపతయ్యకు తెలియదు పాపం. అందరికీ వేడి బ్రాకెట్లో తే నీరు, వేడి తే నీరు, వేడి తే నీరు. నా పేరు జహంగీర్ అన్నాడు కెటిల్లోంచి ఆవిర్లు కక్కుతున్న టీని కప్పుల్లో పోస్తూ. కానీ అతని తండ్రి పేరు అక్బర్ మాత్రం కాదు. షహరాఫ్ సాహెబ్ ఆరుగురు కొడుకులు, ఐదుగురు కూతుళ్ళు, మొత్తం 11 మంది. నేను మూడో వాణ్ణండి. పెద్దాళ్ళిద్దరూ ఊళ్ళో వ్యవసాయం చేసుకుంటున్నారు. నాకన్నా చిన్నవాళ్ళు అక్కడక్కడ చిల్లర పనులు చేసుకుంటూ హైదరాబాదులోనే ఉంటున్నారు. చిల్లర మల్లరంటే ఒకడేమో ఉస్మాన్ గంజిలో బస్తాలు మోత, రెండో వాడు పెట్రోల్ బంకు దగ్గర పనిచేస్తున్నారని అర్థం. ఆఖరివాడు టైలరింగ్ నేర్చుకుంటున్నాడు అన్నాడు జహంగీర్.